Hi అండి, నమస్తే. నేను మీ Ashwitha. Welcome back to Ashwitha's recipes. ఈరోజు వీడియోలో ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. ఎన్నో పోషకాలతో కూడినటువంటి మల్టీగ్రెయిన్ దోశ రెసిపీ అండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా హెల్తీ రెసిపీ, టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఇప్పుడు మనం చూసేద్దాం. మనం రెగ్యులర్గా చేసుకునే నార్మల్ దోశల కన్నా
ఈ విధంగా దోశలు కానీ చేశారంటే అందరూ ఇష్టపడి తినేస్తారు. ముందుగా దీనికోసం మనము టూ కప్స్ రేషన్ బియ్యం తీసుకున్నాను. హాఫ్ కప్ పెసర్లు, హాఫ్ కప్ రాగులు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు,
చివరిగా వన్ కప్ మినపగుళ్ళని తీసుకొని ఒకసారి కలిపి six to five to six hours వరకు బాగా నానబెట్టాలి. ఈ విధంగా వీటిని ఒక two two three times wash చేసి నానబెట్టాక ఇలా ఉంటుంది. ఇలా మనము మిక్సీ పట్టే ముందు
ఒక half tablespoon one tablespoon వరకు అటుకులని కూడా తీసుకొని కడిగి వాటర్ని పారబోసి మిక్సీ పట్టేయాలి. ఇప్పుడు కావాలంటే ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, లేదా తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. మిక్సీ పట్టి ఒక బౌల్లో తీసుకొని ఈ విధంగా నైట్ మొత్తం కూడా అలాగే వదిలేస్తే ఇలా ఉంటుంది మనకు. ఇలా దీనిని మనకు తగినంత వాటర్ పోసుకొని రుచి చూసి సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. వీటిని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మనము దీనిని ఒక్కొక్క స్పూన్తో ప్యాన్ పైన పోస్తూ దోశను మనకు నచ్చినట్టుగా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మల్టీగ్రెయిన్ చాలా హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ. దీనిని ఎవరైనా ఇష్టపడి తినేస్తారు. ఒకసారి దీనిని బాగా మిక్స్ చేసి ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక మనము ఈ విధంగా కొంచెం కొంచెంగా పోస్తూ దోశలను ప్రిపేర్ చేసుకోవాలండి. తర్వాత టూ సైడ్స్ కూడా ఇదే విధంగా కాల్చుకొని మనము పైనుంచి ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగా కుదురుతుంది. ఆయిల్ యాడ్ చేసుకోకపోయినా ఈ దోశలు అనేవి చాలా రుచికరంగా ఉంటాయి.
ఒకవేళ పిండి అనేది ఎక్కువ పులిసిపోతే దాంట్లో కొంచెం షుగర్ పౌడర్ లేదా బెల్లం పౌడర్ యాడ్ చేసుకుంటే దోశలు టేస్టీగా కుదురుతాయి. ఈ విధంగా అన్ని దోశలను కూడా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ పిండితో దోశలే కాకుండా గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు. కావాలంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నేను గుంత పొంగనాలు ఇదే పిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా ప్లెయిన్ దోశ కాకుండా ఆనియన్ దోశ పైన ఆనియన్ కొంచెం క్యారెట్ తురుమును వేసుకొని పైనుంచి కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఇలా చేసుకుంటే దోశలు అనేవి మరింత టేస్టీగా ఉంటాయి. మీకు ఈ ప్రాసెస్ నచ్చకపోతే ఆనియన్ క్యారెట్ని స్కిప్ చేసి ప్లెయిన్ దోశ కూడా వేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో మనకు onion dosa, plain dosa, potato dosa ఏ దోశలైనా ప్రిపేర్ చేసుకోండి. చాలా హెల్తీగా అండ్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పర్ఫెక్ట్ దోశలు అనేవి మనకు రెడీ అయిపోయినాయండి. ఈ విధంగా మీకు మీరు కొంచెం గట్టిగా గట్టిగా కావాలనుకుంటే మీడియం టు లో ఫ్లేమ్లో వేయించుకుంటే దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో వేయించుకుంటే దోశలు అనేవి ఇలా మెత్తగా వస్తాయి. ఈ విధంగా కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకుంటే దోశలు అనేవి మనకు నచ్చిన ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching. మరిన్ని రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.